బార్ కౌన్సిల్లో ఎన్నికల్లో పోటీ చేస్తున్న తనకు మద్దతు తెలిపి విజయానికి సహకరించాలని సీనియర్ న్యాయవాది సుంకర రాజేంద్ర ప్రసాద్ న్యాయవాదులను కోరారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బార్ కౌన్సిల్కు ఫిబ్రవరి పదమూడున ఎన్నికలు జరగనున్నాయి. ఆ ఎన్నికల్లో పోటీ చేస్తున్న సీనియర్ న్యాయవాది సుంకర రాజేంద్ర ప్రసాద్ మంగళవారం tenali వచ్చారు. కోర్టు భవనాల సముదాయంలోని జిల్లా కోర్టును సందర్శించారు. న్యాయవాదులతో మాట్లాడారు. న్యాయవాదుల రక్షణ చట్టాన్ని తీసుకురావడానికి తాను చాలా కాలంగా కృషి చేస్తున్నట్లు తెలిపారు. ఆ దిశగా భవిష్యత్తులో మరింతగా కృషి చేస్తానని న్యాయవాదులకు హామీనిచ్చారు. న్యాయవాదులు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికి తన పోరాటాలను కొనసాగిస్తానని చెప్పారు. ఈ కార్యక్రమంలో న్యాయవాదులు why Ramesh, Chukkapalli Bhanuprasad, Durgaprasad, Bhaskar తదితర న్యాయవాదులు పాల్గొని రాజేంద్ర ప్రసాద్కు మద్దతును ప్రకటించారు.
ఫిబ్రవరి పదమూడవ తేదీన జరగబోయే బార్ కౌన్సిల్ ఎన్నికల్లో అభ్యర్థిగా నేను ఉన్నందువలన ఈరోజు tenaliలో న్యాయవాద మిత్రులను కలవటానికి రా రావటం జరిగింది. బార్ కౌన్సిల్ ఎన్నికల్లో మేము గతంలో చేసినటువంటి కార్యక్రమాలు, అదేవిధంగా భవిష్యత్తులో చేసే కార్యక్రమాల గురించి కూడా చేస్తూ ప్రచారం చేస్తూ ఉన్నాం. ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ తరఫున, అదేవిధంగా న్యాయవాదుల తరఫున మేము అనేక పోరాటాలు చేసినటువంటి ఘటనలు కూడా అందరికీ తెలుసు. ప్రత్యేకించి న్యాయవాదుల సంక్షేమం కోసం పాటుపడుతూనే సమాజం కోసం, సమాజంలో ప్రజలు ఎదుర్కొనే సమస్యల కోసం కూడా మేము పాటుపడుతూ ఉన్నాం. ఇదే సందర్భంలో మేము న్యాయవాదుల రక్షణ చట్టం కావాలి అనేటువంటిది కూడా ప్రధానమైనటువంటి డిమాండ్గా ముందుకు తీసుకొస్తా ఉన్నాం. న్యాయవాదుల రక్షణ చట్టం అనేటువంటిది ప్రత్యేకించి న్యాయ వ్యవస్థ న్యాయవాద వ్యవస్థ మీద జరుగుతున్నటువంటి దాడికి వ్యతిరేకంగా ఉండాలి. ఏ విధంగా పబ్లిక్ సర్వెంట్స్కి రక్షణ ఉన్నదో న్యాయవాదులు కూడా వాళ్ళు కోర్టు ఆఫీసర్స్గా ఉన్నప్పుడు ఆ విధమైనటువంటి రక్షణ కల్పించాలి. దానికి తగినటువంటి చట్టాన్ని కూడా తయారు చేయాలని చెప్తాను. మేము డ్రాఫ్ట్ చట్టాన్ని కూడా తయారు చేసి కూడా మేము మెమోరాండాలు ఇవ్వటం జరిగింది. ఎందుకంటే ఏదో క్లయింట్స్కి న్యాయవాదులకు జరిగే కొన్ని ఘటనలను ఆధారం చేసుకుని అదే చట్టంగా కాకుండా ఉండాలని, ప్రత్యేకించి వృత్తి ధర్మాన్ని పాటించేటప్పుడు, వృత్తి నియమాలను పాటించి వృత్తి చేసేటప్పుడు ఇతర వ్యవస్థల నుంచి వచ్చేటువంటి దాడులను కూడా నివారించే దానికోసం, ఆ దాడుల నుంచి రక్షణ కోసం కూడా న్యాయవాదులకి న్యాయవాదుల రక్షణ చట్టం కావాలి అనేటువంటి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడు ప్రభుత్వాలు కూడా న్యాయవాదులకి సంక్షేమానికి కొంత పని చేయాల్సిన అవసరం ఉన్నదని, గతంలో లాగా న్యాయవాద వృత్తి లేదు. గతంలో ఇది జమీందారులకు సంబంధించి పెద్ద ధనవంతులకు సంబంధించిన వృత్తిలాగా ఉండేది. కానీ ఈ రోజున పట్టణాల్లో ఆటో కార్మికులు కానివ్వండి, పల్లెటూరుల్లో వ్యవసాయ కార్మికుల పిల్లలు కూడా న్యాయవాద వృత్తిలో స్థిరపడతా ఉన్నారు. మరి వీళ్ళకి కొంత
బార్లో ఏ ఇష్యూ వచ్చినా జూనియర్స్ దగ్గర నుంచి సీనియర్స్ దగ్గర నుంచి ఫ్రాటర్నిటీలో ఏ ఇష్యూ వచ్చినా he is the front runner to solve that issue. అట్లాగే అమరావతి ఉద్యమం జరుగుతున్నప్పుడు మూడు రాజధానులకు వ్యతిరేకంగా జీవో మీద పోరాడినటువంటి వాళ్ళల్లో front runner. He is not a politician, he used to fight against the issues of the day. ఆనాడు అమరావతి ఉద్యమంలో ఫ్రంట్ రన్నర్గా ఉండి చాలా ఫియర్స్ బ్యాటిల్ నడిపారో, అలాగే ఇవాళ ఉన్నటువంటి ఇష్యూస్లో కరేడు భూముల్లో ఆయన ముందుండి దానికి వ్యతిరేకంగా పోరాడుతున్నారు. So he can be considered as a person who fights for the issues of the day. ఐదు వందల మంది అడ్వకేట్స్ని హైకోర్టు ముందు ధర్నా చేస్తూ ఉంటే he is the first person ఈ జీవో పనికిమాలిన జీవో, దీన్ని కాల్చివేస్తున్నాను అని చెప్పి అగ్గిపుల్ల గీసి ముట్టించినటువంటి ఫస్ట్ మ్యాన్. అట్లాగే గత మూడు ఎలక్షన్స్ నుంచి నేను బార్ కౌన్సిల్లో వారిని చూస్తూ ఉన్నాను. He is the first person ఒక్క రూపాయి కూడా డీవియేట్ అయి ఖర్చు పెట్టకుండా as per the norms elections జరుపుతా ఎలక్షన్ మీద పోరాడి ఎలక్షన్ గెలిచినటువంటి వ్యక్తి. Such a personality, I appeal to the entire fraternity to safeguard such a personality. అటువంటి వారు బార్ కౌన్సిల్లో ఉండటం మూలంగా ఫ్రాటర్నిటీకి ఉపయోగం జరుగుద్ది, సొసైటీకి ఉపయోగం జరుగుద్ది.